Hi hello friends, welcome to our channel Chintu Smiley Official. మీరు ప్రీవియస్ వ్లాగ్ అయితే చూసినట్టయితే మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. మా షైనీ పాప అయితే శారీ ఫంక్షన్ అయితే చేస్తున్నామండి ఇక్కడ. సో ఇంటి దగ్గర జరగాల్సింది అయితే ఇప్పుడు ఫంక్షన్ హాల్ అయితే జరిగింది సడన్గా అనుకోకోకుండా. సో ఎందుకు జరిగింది అని అంటే ఇంటి దగ్గర ముందు రోజు అయితే హల్దీ అయితే చేసేసాం. ఆ వ్లాగ్ చూసారు కదా మీరు ఆల్రెడీ. సో హల్దీ అయిపోయిన తర్వాత మిడ్ నైట్ నుంచి ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయిందండి. సో ఇంకా అక్కడ విలేజ్ కాబట్టి మొత్తం మట్టి ఉంటుంది కాబట్టి అక్కడ మొత్తం కూడా బురద అయితే అయిపోయింది. సో అందువల్ల అప్పటికప్పుడు మా బావ అయితే మార్నింగ్ టైంలో ఈ ఫంక్షన్ హాల్ అయితే బుక్ చేశారు. ఇంకా లక్ ఏంటంటే ఇక్కడ ఫంక్షన్ హాల్ ఎవ్వరు కూడా బుక్ చేసుకోలేదు ముందుగా, ఏ ఫంక్షన్ కూడా లేకుండే. సో అందువల్ల మాకు ఈ ఫంక్షన్ హాల్ అయితే దొరికిపోయింది. సో ఇంకా అప్పటికప్పుడు మాట్లాడాం కాబట్టి అన్ని పనులు కూడా లేట్ అవుతూ ఉంటాయి. సో ఫంక్షన్ అయితే ఆఫ్టర్నూన్ 2 o'clock అలాగైతే స్టార్ట్ అయ్యింది. ఇంకా ఫుడ్ అంటే ఆఫ్ కోర్స్ లేట్ అవుతూనే ఉంటుంది కదా, ఫంక్షన్ 2 o'clock అయిందంటే ఫుడ్ కూడా లేట్ అవుతుంది కాబట్టి. సో ఇక్కడనైతే అందరూ కూడా relatives వచ్చే వరకు వెయిట్ చేశారు. ఇక్కడనైతే కంప్లీట్గా relatives వచ్చేసారండి. ఇంకా ఇక్కడనైతే అందరూ కూడా ఫొటోస్ దిగుతున్నారు. మేమైతే శారీ అండ్ అందరికి కూడా టవల్ పెట్టేశాము. ఇక్కడైతే మామయ్య, అత్తమ్మ, అమ్మమ్మ, చింటూ, చిన్న, నేను అందరం కూడా కలిసి ఫోటో అయితే దిగాం, ఫ్యామిలీ ఫోటో. సో ఇది అయిపోయిన తర్వాత కూడా లాస్ట్లో మేమందరం కూడా కలిసి దిగామండి ఫ్యామిలీ పిక్స్. తెలిసిందే కదా సిస్టర్స్ అనేసి, ఇంకా ఓన్లీ అమ్మమ్మని మధ్యలో కూర్చోబెట్టేసి మనవరాళ్ళు మనవళ్ళు అనేసి అన్నీ కూడా ఫొటోస్ దిగాము. మీకు ఆ ఫొటోస్ అయితే నేను లాస్ట్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. పిక్స్ దిగాక మీకు అందరికీ తెలిసిందే అండి, ఫుడ్ సెక్షన్కి అయితే వచ్చేసాము. ఫుడ్ అయితే లేట్ అయినా కూడా చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది. నేనైతే మంచిగా తిన్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి డబల్ కా మీఠా కూడా చేశారు, డబల్ కా మీఠా కూడా తినేసాము. ఇక్కడ అందరం కూడా కలిసి కూర్చొని తింటున్నాం. నేను, అత్తయ్య, పిన్ని వాళ్ళు అందరూ కూడా ఇక్కడనే కూర్చొని ఒకటే దగ్గర కూర్చొని తింటున్నాము. మా తమ్ముడు అందరినీ పాపం తీయలేకపోయాడు. I mean వాడికి కొంచెం షై ఫీలింగ్, అందుకనే వాడు తీయలేదు. సో ఇక్కడనైతే ఇంకా నేను, మా అత్తయ్య, మా పిన్ని వాళ్ళందరం కూడా కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ తినేస్తున్నాము. ఫుడ్ సెక్షన్ అయిపోయిన తర్వాత ఇంకా తెలిసిందే కదా, మళ్ళీ ఇంకేమైనా ఫొటోస్ ఉన్నాయా అనేసి అందరం కూడా ఫొటోస్ దిగుతాం, ఫ్యామిలీ పిక్స్. ఇంకా ఇక్కడ ఇదంతా అయిపోయినాక కూడా నేను మా పిన్ని వాళ్ళందరినీ కూడా ఒకటే దగ్గర గ్యాదర్ చేసేసి వాళ్ళందరితో కూడా కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీసేసుకున్నాను నేను. సో ఫైనల్లీ ఫంక్షన్ అయితే సక్సెస్ఫుల్ అయితే కంప్లీట్ అయిపోయిందండి, ఎలాంటి ఇష్యూస్ లేకోకుండా, ఎలాంటి ఇబ్బంది లేకోకుండా వచ్చిన వాళ్ళకి. సో ఇక్కడనైతే నేను ఇంకా మా అత్తయ్య వాళ్ళని, మా పిన్ని వాళ్ళని అందరినీ వరుసగా నించోపెట్టి నా వీడియో కోసం అయితే హాయ్ చెప్పమని చెప్పేశాను. పాపం వాళ్ళు నా కోసం ఏది చేయమన్నా కూడా చేస్తారు. I mean video నేను ఇలా చేస్తున్నాను అని అంటే అందరూ కూడా ఎంకరేజ్ చేసే వాళ్ళే ఉన్నారు, కానీ ఎవ్వరు కూడా ఎందుకు చేస్తున్నావు, ఎందుకు అవసరమా అనే వాళ్ళు కూడా ఎవ్వరూ లేరండి. నాకు మా అత్తమ్మ వాళ్ళ సైడ్ నుంచి కానీ మా మామయ్య వాళ్ళ సైడ్ నుంచి కానీ అందరూ కూడా ఫుల్ సపోర్ట్ చేస్తారు. నేను ఇంకెప్పుడైనా వీడియోస్ తీయడం ఆపేసి మధ్యలో ఏమైనా వీడియోస్ పెట్టకపోయినా కూడా ఎందుకు వీడియో పెడతలేవు అనేసి అడుగుతారు. ఇలా చేయి అలా చేయని కూడా సజెస్ట్ చేస్తూ ఉంటారు. నాకు ఫ్యామిలీ సైడ్ నుంచి ఇంత సపోర్ట్ ఉండడం వల్లనే నేను ఏ వీడియోస్ పోయినా పోకపోయినా కూడా నేను వీడియోస్ అనేది చేస్తూ ఉంటున్నాను. సో మెయిన్ రీజన్ అయితే అదే అండి. సో ఇక్కడనైతే మా వాళ్ళందరినీ కూడా ఒకటే దగ్గర గ్యాదర్ చేసి పిక్స్ అయితే ఫొటోస్ అన్నీ కూడా దిగేసాము. నేను లాస్ట్లో అప్లోడ్ చేస్తాను, చూసేయండి. ఇక్కడనైతే ఫైనల్గా మా పిన్ని వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. మా చిన్ని చెల్లి అని చెప్పాను కదా, ఇదే బుడ్డ చెల్లి. మా పిన్ని బాబాయ్ అయితే ఇంటికైతే వెళ్తున్నారండి, ఎందుకంటే చిన్న పాప ఉంది కదా, సో అందుకనే వర్షం పడేటట్టు ఉంది, అందుకనే ముందుగానే వెళ్ళిపోతున్నారు మా పిన్ని అండ్ బాబాయ్ కూడా. అందరూ కూడా ఇంకా మెల్లమెల్లగా వెళ్ళిపోయారు ఒక్కొక్కరు. సో ఫైనల్లీ మేము కూడా ఇంటికైతే రీచ్ అయ్యామండి. ఇంతటితో ఈ వీడియో అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. And also photos కూడా యాడ్ చేస్తాను, చూసేయండి.